చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా పెద్ద ఎత్తున భక్తుల రద్దీ మాత్రం కొనసాగుతుంది. శివనామ స్మరణతో వేములవాడ ప్రాంతం అంతా కూడా మారుమోగుతున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. మాధవి,
సతీష్, దర్శనానికి ఎంత సమయం పడుతుంది? ఈ రోజు ఆదివారం సెలవు రోజు, అలాగే టైం గడిచే కొద్ది కూడాను భక్తులు కిటకిటలాడే సందర్భం కూడా ఉంది. సో ఎంత టైం పట్టే అవకాశం కనిపిస్తుంది? ఎలాంటి ఏర్పాట్లు చేశారు అక్కడ భక్తులు సందర్శనార్థం?
ఎస్ దాదాపు స్వామివారిని దర్శించుకునేందుకు గంట నుండి రెండు గంటల సమయం పడుతుంది. ఇంకా కూడా పెద్ద ఎత్తున క్యూ లైన్లు మనం మాత్రం కొనసాగుతున్నాయి. మనం చూడవచ్చు, చాలా ప్రాంతాల నుంచి ఇతర తెలంగాణ కాదు, ఇటు పొరుగు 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 రాష్ట్రాల నుంచి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఏపీ ప్రాంతం నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు ఆ తరలి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కోడె మొక్కులు చెల్లించుకున్న భక్తులు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఉన్నారు. వారంతా కూడా మనం ఒకవైపు చూడవచ్చు, పెద్ద ఎత్తున క్యూ లైన్లు మాత్రం ఏర్పాటు చేస్తారు. క్యూ లైన్ నుంచి వారంతా కూడా శీఘ్ర దర్శనంతో పాటు ఇటు ఆ కొన్ని డబ్బులు వెచ్చించి వచ్చేటువంటి దర్శనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రధానంగా కోడె మొక్కు చెల్లించిన తర్వాతే వారంతా కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఈ స్వామివారిని దర్శించుకునేందుకు ప్రతిసారి కూడా వేముల వేముల మహాశివరాత్రి సందర్భంగా వేములవాడకు లక్షలాది మంది భక్తులు తరలి వస్తూనే ఉంటారు. ఇప్పుడు ఈ రోజు కూడా ఇంకా కూడా తమ కుటుంబ సభ్యులతో తరలి వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. చాలా మంది కూడా మనం చూడవచ్చు, అటు సైడ్ విజువల్స్ కూడా చూడవచ్చు, క్యూ లైన్లు అన్ని కూడా పూర్తిగా నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా ఇంకా కూడా భక్తులు కొంతమంది ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తులంతా కూడా వారంతా కూడా పాదయాత్రగా స్వామివారిని దర్శించేందుకు వస్తున్నారు. వేలాది మంది భక్తులు మాత్రం ఇంకా కూడా స్వామివారి దర్శనం కోసం బారులు తీరుతున్నారు. చాలా మంది ఇంకా మధ్యాహ్నం వరకు ఇంకా కూడా భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉంది. ఇంకా సాయంత్రం అయితే మాత్రం వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం బారు తీరుతారు. ఈ రోజు మధ్యాహ్నం మాత్రం ఎవరైతే శివస్వాములు ఉన్నారో శివస్వాముల దర్శనం కోసం ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. పెద్ద ఎత్తున శివస్వాములు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు కాబట్టి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇటువైపు చూడవచ్చు, భక్తులంతా కూడా కోడె మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారికి ప్రీతిపరమైనటువంటి ఈ కోడను మొక్కుగా చెల్లిస్తే తమ కోరిన కోరికలు తీరుతాయని చెప్పి ఆ భక్తులు బాగా విశ్వసిస్తుంటారు. ఆ విశ్వసించినటువంటి భక్తులంతా కూడా తమ కోరి కుటుంబ సభ్యులలో కుటుంబానికి నెరవేరినటువంటి కోరికలు నెరవేరితే మాత్రం ఆ కోడను మొక్కుగా చెల్లిస్తారు. ఇది ఏ శైవక్షేత్రంలో కూడా ఎక్కడ కూడా కనిపించదు. కేవలం వేములవాడ క్షేత్రంలోనే ఇటువంటి ఆచార సాంప్రదాయం మాత్రం కొనసాగుతుంది. ఇక కుటుంబ సభ్యుల్లో కోరిక నెరవేరినారు ఎవరైతే సంతానం కలిగిన వారు కావచ్చు, లేకపోతే ఉద్యోగాలు ఉపాధి లభించిన వారు కావచ్చు, వీరంతా కూడా రాజన్నకు అక్కడ కనిపిస్తున్నటువంటి కోడలను మొక్కుగా చెల్లించుకోవడం జరుగుతుంది. అంతా కూడా వేములవాడలో ఒక ప్రత్యేకంగా మాత్రమే కనిపిస్తుంది. ఈ రోజు మిగతా చోట్ల చాలా మిగతా చోట్ల అంతా కూడా శివపార్వతుల కళ్యాణం మాత్రం జరుగుతుంది. కానీ వేములవాడలో మాత్రం కేవలం లింగార్చన మాత్రం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు అంతా కూడా పెద్ద ఎత్తున స్వామివారి దర్శనం కోసం భక్తులు వస్తుండడంతో మొత్తానికి ఈ ప్రాంతం అంతా కూడా కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి. క్యూ లైన్ లో కూడా ఒకసారి చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం. క్యూ లైన్ లో పెద్ద ఎత్తున భక్తులంతా కూడా ఇంకా కూడా బారులు తీరారు. అంతా కూడా స్వామివారి దర్శనం కోసం ఉదయం నుంచి కూడా ఆ లైన్లలోనే వెయిట్ చేస్తున్నారు. స్వామివారిని దర్శించేందుకు ఎటువంటి ఆటంకం కలగకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేసినప్పటికీ ఇంకా కూడా భక్తులలో భక్తులు మాత్రం వస్తూనే ఉన్నారు. స్వామివారిని దర్శించుకున్నారు. ఇప్పటికీ వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. మొత్తానికైతే వేములవాడలో ఇంకా కూడా భక్తుల రద్దీ మాత్రం కొనసాగుతుంది. ఈ రోజు సాయంత్రం అంతా కూడా పెద్ద భక్తులంతా కూడా ఇక్కడే జాగరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. వారంతా కూడా నిష్ఠతో, చాలా నిష్ఠతో జాగరణ మాత్రం నిర్వహిస్తారు. రాత్రంతా కూడా మెలకువతో ఉంటారు. ఆ మెలకువతో ఉన్న తర్వాత ఉపవాస దీక్షలు కూడా ఇక్కడనే కొనసాగించే విధంగా చాలా మంది భక్తులు ఇతర ప్రాంతాల నుంచి తరలిస్తారు. ఆ కాసేపల్లోనే రాష్ట్ర ప్రభుత్వం తరఫున మంత్రి పొన్నం ప్రభాకర్, అదేవిధంగా శ్రీధర్ బాబు వీరంతా కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. ప్రతి ఏటా కూడా స్వామివారికి టీటీడీ తరఫున పట్టు వస్త్రాలు ఆ అందించడం ఒక సాంప్రదాయం కొనసాగుతుంది. నిన్న సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో టీటీడీ తరఫున ఆ టీటీడీ అధికారులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. మరి కాసేపట్లో రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా పట్టు వస్త్రాలు సమర్పించున్నారు. ఆ సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో లింగార్చన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. లింగార్చన అనేది పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. మృత్తికతో చేసినటువంటి లింగాలకు ఆ ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తారు. అది దాదాపు ఒక గంట నుంచి గంటన్నర పాటు ఆ కార్యక్రమం కొనసాగుతుంది. ఇక రాత్రి ఆ అంతా కూడా శివపార్వతుల కళ్యాణం నిర్వహిస్తారు శివాయ చిత్రంలో. కానీ వేములవాడలో మాత్రం ఆ లింగోద్భవ కార్యక్రమం ఉంటుంది. మహాన్యాస పూర్వక ఏక రుద్రాభిషేకాన్ని మాత్రం ఇక్కడ నిర్వహించడం ఒక ప్రత్యేకత చెప్పుకోవచ్చు. విభిన్నమైనటువంటి సాంప్రదాయాలతో ఇక్కడ పరమశివుణ్ణి పూజించడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే స్వామివారి దర్శనం కోసం భక్తులు బారు తిరుగుతున్నటువంటి క్యూ లైన్ లో బారు తిరుగుతున్నటువంటి దృశ్యాలు మాత్రం ఇక్కడ వేములవాడలో చూడవచ్చు. అంతకుముందు ఇక్కడ ధర్మగుండంలో పుణ్యస్థానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకున్నారు.
Okay
కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే ప్రధాన శివాలయం ఏదైతుందో అది కొంచెం మరమ్మతు చేసిన కారణంగా భక్తులంతా కూడా నేరుగా వస్తున్నారు. ప్రస్తుతం భీమేశ్వర స్వామి ఆలయంలోనే స్వామివారి దర్శనం కొనసాగుతుంది.
okay
Mahashivratri సందర్భంగా ఇంకా కూడా భక్తుల రద్దీ కొనసాగుతుంది. మరింత భక్తుల రద్దీ పెరిగే అవకాశం మాత్రం కనిపిస్తుంది. మాధవి.
right, thank you Satish. ఆ శివరాత్రి సందర్భంగా శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. శివనామ స్మరణతో ఆలయాలు మారుమ్రోగుతున్నాయి. శ్రీశైలం, వేములవాడ, కీసర ఆలయాలకు భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే ఆలయాల్లో క్యూలైన్లు కనిపిస్తూ ఉన్నాయి. ఇక శివరాత్రి సందర్భంగా శివాలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో భక్తుల రద్దీ విపరీతంగా ఉంది. దర్శనం కోసం భక్తులు గంటల తరబడి క్యూలైన్లలో వేచి చూస్తున్నారు. ఇక భక్తుల సౌకర్యం కోసం అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. శ్రీశైలానికి ఆర్టీసీ అధికారులు ప్రత్యేక బస్సులు నడుపుతున్నారు. ఇక శివనామస్మరణతో శైవ క్షేత్రాలు మారుమ్రోగుతున్నాయి. వేములవాడ నుంచి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సతీష్ అందిస్తారు. సతీష్,
ఎస్ మాధవి, శివనామ స్మరణతో శైవక్షేత్రాన్ని కూడా మారుమోగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మహాశివరాత్రి సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులంతా కూడా పరమశివుని దర్శించేందుకు బారులు తీరుతున్నారు. దక్షిణ కాశీగా పిలువబడేటువంటి వేములవాడ పుణ్యక్షేత్రంలో ఉదయం నుంచే భక్తులంతా కూడా ఆ పరమశివుని దర్శించుకునేందుకు బారులు తీరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈసారి భీమేశ్వరాలయంలో స్వామివారి దర్శనానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకోసం పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. దక్షిణ కాశీగా పిలువబడే వేములవాడ పుణ్యక్షేత్రానికి చాలా ప్రాశస్త్యం ఉండడంతో ఇటు తెలంగాణతో పాటు ఆంధ్ర, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి పెద్ద ఎత్తున భక్తులు మాత్రం తరలి రావడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే భక్తులు మాత్రం స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఈ రోజు ఆ మిగతా శైవ క్షేత్రాలతో కాస్త భిన్నమైనటువంటి ఆచార సాంప్రదాయాలు మాత్రం వేములవాడలో కొనసాగుతాయి. కోడెమొక్కల సాంప్రదాయం ప్రధానంగా ఒక వేములవాడలోనే కనిపిస్తుంది. మిగతా ఏ శైవ క్షేత్రంలో కూడా ఇటువంటి సాంప్రదాయం కనిపించదని చెప్పుకోవచ్చు. స్వామికి ఇష్టమైనటువంటి కోడెమొక్కలను చెల్లించిన తర్వాతే తర్వాత శివుని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే చాలా మంది భక్తులంతా కూడా ఆ పరమశివుని దర్శించుకునే ముందు కోడెమొక్కులు తమ కోరికలు తీరిన వారంతా కూడా కోడెమొక్కులు చెల్లించుకుంటూ ఆ తర్వాత స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. మహాశివరాత్రి సందర్భంగా మిగతా శైవ శైవ క్షేత్రంలో శివపార్వతుల కళ్యాణాన్ని నిర్వహిస్తారు. కానీ వేములవాడలో మాత్రం కేవలం లింగార్చన మాత్రం జరుగుతుంది. ఆ తర్వాత లింగోద్భవ సమయంలో మహోన్యాస పూర్వక ఏక రుద్రాభిషేకం ఆ లింగోద్భవ సమయంలో అర్ధరాత్రి మాత్రం నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం ఐదు గంటలకు మాత్రం మహాలింగార్చన కార్యక్రమం ఉంటుంది. మృతిక లింగాలతో చేసినటువంటి లింగాలను ప్రత్యేకంగా పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఇదొక విభిన్న సాంప్రదాయాలతో ఆచారాలతో ఇక్కడ మాత్రం కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. చాలా మంది భక్తులు ఈ రోజంతా కూడా శివుని దర్శించుకున్న తర్వాత ఇక్కడే వారంతా కూడా జాగరణ నిష్టలతో జాగారం చేస్తారు. ఇక్కడ పెద్ద పెద్ద ఎత్తున ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు చాలా మంది కూడా ఇక్కడే నిష్టగా జాగరణ చేస్తారు. ఉపవాస దీక్షలు కూడా కొనసాగించడం జరుగుతుంది. పెద్ద మంది పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం విజువల్స్ కూడా చూడవచ్చు. చాలా మంది కూడా భక్తులు ఆ పరమశివుని దర్శనం కోసం బారులు తిరుగుతున్నారు. ఈ రోజు ఉదయం నుంచే భక్తుల రద్దీ మాత్రం కొనసాగుతుంది. ఈ రోజు దాదాపు రెండు లక్షల మంది పైగా భక్తులు దర్శించుకునే అవకాశం కనిపిస్తుంది. ఇంత ఎత్తున భక్తులు వస్తుండడంతో చాలా మంది దాదాపు పన్నెండు వందల మంది పోలీసులతో బందోబస్తు మాత్రం కొనసాగుతుంది. ఇంకా కూడా ప్రత్యేక పూజలు మాత్రం ఈ రోజు నిర్వహించడం జరుగుతుంది. కేవలం ఆర్జిత సేవలు మాత్రం రద్దు చేశారు. కానీ శివునికి నిర్వహించినటువంటి ఆ ప్రత్యేక పూజలు మాత్రం నిర్వహించడం జరుగుతుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ఈ వేములవాడ క్షేత్రంతో పాటు ఇటు కాళేశ్వరం ముక్తీశ్వరాలయం కూడా ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు స్వామివారిని దర్శించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వేములవాడలో ఎక్కడ కూడా కనిపించని ఆచార సాంప్రదాయాలకు మనం నిలువుగా చెప్పుకుంటుంటాం. చాలా చారిత్రాత్మకమైనటువంటి ప్రాశస్త్యం కలిగినటువంటి ఈ వేములవాడ క్షేత్రం అంటే చాలా మంది భక్తులు తమ ఇలవేలుపుగా రాజన్నను మొక్కుగా కొలుసుకుంటారు. ఎందుకంటే వేములవాడ రాజన్న అంటే చాలా మంది కూడా ఆ ఇలవేలుపుగా భావిస్తుంటారు. చాలా మంది భక్తులంతా కూడా ఉపవాస దీక్షలు చేసేందుకు ఇక్కడ స్వామివారిని దర్శించేందుకు ఇతర ప్రాంతాల నుంచి కూడా తరలి వస్తారు. చాలా మంది కూడా కోరిన కోరికలు తీరిస్తే మాత్రం ఆ కోడలను మొక్కుగా సమర్పించేటువంటి ఒక ఆచార సాంప్రదాయం మాత్రం వేములవాడలో కొనసాగుతుంది. ప్రస్తుతం మనం విజువల్స్ చూడవచ్చు. చాలా మంది భక్తులంతా కూడా ఈరోజు బారులు తిరుగుతున్నారు. మనం ఏదైతే భీమేశ్వరాలయం ఉందో ముఖద్వారం వద్ద ఉన్నాం. ముఖద్వారం వద్ద ఒకసారి చూడవచ్చు భక్తులు ఎంతగా కిక్కిరిసిపోయారో. దాదాపు రెండు లక్షల మంది పైగా ఈసారి భక్తులు వస్తారని ఒక అంచనా కొనసాగుతుంది. ఎందుకంటే ఇంకా కూడా భక్తుల రద్దీ ఎక్కువగా ఉండేది. ఇటీవల జరిగినటువంటి సమ్మక్క సారక్క జాతరలో చాలా మంది కూడా ముందుగా స్వామివారిని దర్శించుకున్న ఒక ఆచారం కొనసాగుతున్న నేపథ్యంలో వారు కూడా చాలా మంది పెద్ద ఎత్తున భక్తులు ఇటీవలే స్వామివారిని దర్శించుకున్నారు. అయినప్పటికీ కూడా ఇంకా కూడా తమ కుటుంబ సభ్యులతో వచ్చి స్వామివారిని దర్శించుకున్నటువంటి పరిస్థితి అయితే వేములవాడలో కనిపిస్తుంది. చాలా శైవ క్షేత్రాలు అన్ని కూడా శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. చాలా మంది ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా ఆ శివుని స్మరిస్తూనే వారంతా కూడా స్వామివారి సన్నిధిలో గడపాలని చెప్పి కుటుంబ సభ్యులతో ఇక్కడికి కలిసి రావడం జరుగుతుంది. చాలా మంది ఇక్కడ సాయంత్రం తర్వాత ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆ ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత ఇక్కడే సాయంత్రం ఏడు గంటల తర్వాత వారంతా కూడా ఆ ప్రకృతిలో లభించేటువంటి పూలు, పళ్ళు వీటితో ఒక జాగరణ దీపాన్ని వెలిగించి వారే స్వామివారిగా భావించి అక్కడే జాగరణ నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత తెల్లవార్లంతా కూడా ఆ స్వామి ఆ దీపాన్ని మొక్కుతూనే వారంతా కూడా ఆ దీపాన్ని మొక్కుతూనే వారంతా కూడా అక్కడే పూజలు నిర్వహిస్తారు. మరుసటి రోజు ఇక్కడ ఉపవాస దీక్షలు విడిచిపెట్టి తిరిగి ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. మొత్తానికి వేములవాడ శైవక్షేత్రం అంతా కూడా ప్రస్తుతం అయితే భక్తులతో నిండిపోయిందని పరిస్థితి కనిపిస్తుంది. హరిహరులు కొలువుదీరినటువంటి ఈ వేములవాడ రాజన్న క్షేత్రాన్ని చాలా చారిత్రాత్మక ఆ అంశాలు కూడా ఉన్నాయి. చాలా చాళుక్యులు పాలించారు. అదేవిధంగా చాలా మంది కూడా ఇక్కడ రాజులు, ఈ శాతవాహన రాజులు కూడా ఈ ప్రాంతాన్ని పాలించినట్టుగా చరిత్ర చెబుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా ఈసారి ఆ భీమేశ్వరాలయంలో ఈ స్వామివారి దర్శనాలకు ఏర్పాటు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా పెద్ద ఎత్తున భక్తుల రద్దీ మాత్రం కొనసాగుతుంది. శివనామ స్మరణతో వేములవాడ ప్రాంతం అంతా కూడా మారుమోగుతున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. మాధవి,
సతీష్, దర్శనానికి ఎంత సమయం పడుతుంది? ఈ రోజు ఆదివారం సెలవు రోజు, అలాగే టైం గడిచే కొద్ది కూడాను భక్తులు కిటకిటలాడే సందర్భం కూడా ఉంది. సో ఎంత టైం పట్టే అవకాశం కనిపిస్తుంది? ఎలాంటి ఏర్పాట్లు చేశారు అక్కడ భక్తులు సందర్శనార్థం?
ఎస్ దాదాపు స్వామివారిని దర్శించుకునేందుకు గంట నుండి రెండు గంటల సమయం పడుతుంది. ఇంకా కూడా పెద్ద ఎత్తున క్యూ లైన్లు మనం మాత్రం కొనసాగుతున్నాయి. మనం చూడవచ్చు చాలా ప్రాంతాల నుంచి, ఇతర తెలంగాణ కాదు, ఇటు పొరుగు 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 రాష్ట్రాల నుంచి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఏపీ ప్రాంతం నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు ఆ తరలి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కోడె మొక్కులు చెల్లించుకున్న భక్తులు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఉన్నారు. వారంతా కూడా మనం ఒకవైపు చూడవచ్చు, పెద్ద ఎత్తున క్యూ లైన్లు మాత్రం ఏర్పాటు చేశారు. క్యూ లైన్ నుంచి వారంతా కూడా శీఘ్ర దర్శనంతో పాటు ఇటు ఆ కొన్ని డబ్బులు వెచ్చించి వచ్చేటువంటి దర్శనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రధానంగా కోడె మొక్కు చెల్లించిన తర్వాతే వారంతా కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఈ స్వామివారిని దర్శించుకునేందుకు ప్రతిసారి కూడా వేముల వేముల మహాశివరాత్రి సందర్భంగా వేములవాడకు లక్షలాది మంది భక్తులు తరలి వస్తూనే ఉంటారు. ఇప్పుడు ఈ రోజు కూడా ఇంకా కూడా తమ కుటుంబ సభ్యులతో తరలి వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. చాలా మంది కూడా మనం చూడవచ్చు, అటు సైడ్ విజువల్స్ కూడా చూడవచ్చు, క్యూ లైన్లన్నీ కూడా పూర్తిగా నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా ఇంకా కూడా భక్తులు కొంతమంది ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తులంతా కూడా వారంతా కూడా పాదయాత్రగా స్వామివారిని దర్శించేందుకు వస్తున్నారు. వేలాది మంది భక్తులు మాత్రం ఇంకా కూడా స్వామివారి దర్శనం కోసం బారులు తీరుతున్నారు. చాలా మంది ఇంకా మధ్యాహ్నం వరకు ఇంకా కూడా భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉంది. ఇంకా సాయంత్రం అయితే మాత్రం వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం బారులు తీరుతారు. ఈ రోజు మధ్యాహ్నం మాత్రం ఎవరైతే శివస్వాములు ఉన్నారో శివస్వాముల దర్శనం కోసం ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. పెద్ద ఎత్తున శివస్వాములు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు కాబట్టి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇటువైపు చూడవచ్చు, భక్తులంతా కూడా కోడ మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారికి ప్రీతిపరమైనటువంటి ఈ కోడను మొక్కుగా చెల్లిస్తే తమ కోరిన కోరికలు తీరుతాయని చెప్పి ఆ భక్తులు బాగా విశ్వసిస్తుంటారు. ఆ విశ్వసించినటువంటి భక్తులంతా కూడా తమ కోరి కుటుంబ సభ్యులలో కుటుంబానికి నెరవేరినటువంటి కోరికలు నెరవేరితే మాత్రం ఆ కోడను మొక్కుగా చెల్లిస్తారు. ఇది ఏ శైవక్షేత్రంలో కూడా ఎక్కడ కూడా కనిపించదు. కేవలం వేములవాడ క్షేత్రంలోనే ఇటువంటి ఆచార సాంప్రదాయం మాత్రం కొనసాగుతుంది. ఇక కుటుంబ సభ్యుల్లో కోరిక నెరవేరినారు ఎవరైతే సంతానం కలిగిన వారు కావచ్చు, లేకపోతే ఉద్యోగాలు ఉపాధి లభించిన వారు కావచ్చు, వీరంతా కూడా రాజన్నకు అక్కడ కనిపిస్తున్నటువంటి కోడలను మొక్కుగా చెల్లించుకోవడం జరుగుతుంది. అంతా కూడా వేములవాడలో ఒక ప్రత్యేకంగా మాత్రమే కనిపిస్తుంది. ఈ రోజు మిగతా చోట్ల చాలా మిగతా చోట్ల అంతా కూడా శివపార్వతుల కళ్యాణం మాత్రం జరుగుతుంది. కానీ వేములవాడలో మాత్రం కేవలం లింగార్చన మాత్రం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు అంతా కూడా పెద్ద ఎత్తున స్వామివారి దర్శనం కోసం భక్తులు వస్తుండడంతో మొత్తానికి ఈ ప్రాంతం అంతా కూడా కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి. క్యూ లైన్ లో కూడా ఒకసారి చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం. క్యూ లైన్ లో పెద్ద ఎత్తున భక్తులంతా కూడా ఇంకా కూడా బారులు తీరారు. అంతా కూడా స్వామివారి దర్శనం కోసం ఉదయం నుంచి కూడా ఆ లైన్లలోనే వెయిట్ చేస్తున్నారు. స్వామివారిని దర్శించేందుకు ఎటువంటి ఆటంకం కలగకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేసినప్పటికీ ఇంకా కూడా భక్తులలో భక్తులు మాత్రం వస్తూనే ఉన్నారు. స్వామివారిని దర్శించుకున్నారు. ఇప్పటికీ వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. మొత్తానికైతే వేములవాడలో ఇంకా కూడా భక్తుల రద్దీ మాత్రం కొనసాగుతుంది. ఈ రోజు సాయంత్రం అంతా కూడా పెద్ద భక్తులంతా కూడా ఇక్కడే ఆ జాగరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. వారంతా కూడా నిష్ఠతో, చాలా నిష్ఠతో జాగరణ మాత్రం నిర్వహిస్తారు. రాత్రంతా కూడా మెలకువతో ఉంటారు. ఆ మెలకువతో ఉన్న తర్వాత ఉపవాస దీక్షలు కూడా ఇక్కడనే కొనసాగించే విధంగా చాలా మంది భక్తులు ఇతర ప్రాంతాల నుంచి తరలిస్తారు. ఆ కాసేపల్లోనే రాష్ట్ర ప్రభుత్వం తరఫున మంత్రి పొన్నం ప్రభాకర్, అదేవిధంగా శ్రీధర్ బాబు వీరంతా కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. ప్రతి ఏటా కూడా స్వామివారికి టీటీడీ తరఫున పట్టు వస్త్రాలు ఆ అందించడం ఒక సాంప్రదాయం కొనసాగుతుంది. నిన్న సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో టీటీడీ తరఫున ఆ టీటీడీ అధికారులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. మరి కాసేపట్లోనే రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా పట్టు వస్త్రాలు సమర్పించున్నారు. ఆ సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో లింగార్చన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. లింగార్చన అనేది పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. మృత్తికతో చేసినటువంటి లింగాలకు ఆ ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తారు. అది దాదాపు ఒక గంట నుంచి గంటన్నర పాటు ఆ కార్యక్రమం కొనసాగుతుంది. ఇక రాత్రి ఆ అంతా కూడా శివపార్వతుల కళ్యాణం నిర్వహిస్తారు శివాయ చిత్రంలో. కానీ వేములవాడలో మాత్రం ఆ లింగోద్భవ కార్యక్రమం ఉంటుంది. మహాన్యాస పూర్వక ఏక రుద్రాభిషేకాన్ని మాత్రం ఇక్కడ నిర్వహించడం ఒక ప్రత్యేకత చెప్పుకోవచ్చు. విభిన్నమైనటువంటి సాంప్రదాయాలతో ఇక్కడ పరమశివుణ్ణి పూజించడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే స్వామివారి దర్శనం కోసం భక్తులు బారు తిరుగుతున్నటువంటి క్యూ లైన్ లో బారులు తిరుగుతున్నటువంటి దృశ్యాలు మాత్రం ఇక్కడ వేములవాడలో చూడవచ్చు. అంతకుముందు ఇక్కడ ధర్మగుండంలో పుణ్యస్థానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకున్నారు.
Okay
కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే ప్రధాన శివాలయం ఏదైతుందో అది కొంచెం మరమ్మతు చేసిన కారణంగా భక్తులంతా కూడా నేరుగా వస్తున్నారు. ప్రస్తుతం భీమేశ్వర స్వామి ఆలయంలోనే స్వామివారి దర్శనం కొనసాగుతుంది.
okay
Mahashivratri సందర్భంగా ఇంకా కూడా భక్తుల రద్దీ కొనసాగుతుంది. మరింత భక్తుల రద్దీ పెరిగే అవకాశం మాత్రం కనిపిస్తుంది. Madhavi.
right, thank you Satish.
Mahashivratri సందర్భంగా శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. శివనామ స్మరణతో ఆలయాలు మారుమ్రోగుతున్నాయి. శ్రీశైలం, వేములవాడ, కీసర ఆలయాలకు భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే ఆలయాల్లో క్యూలైన్లు కనిపిస్తూ ఉన్నాయి. ఇక శివరాత్రి సందర్భంగా శివాలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో భక్తుల రద్దీ విపరీతంగా ఉంది. దర్శనం కోసం భక్తులు గంటల తరబడి క్యూలైన్లలో వేచి చూస్తున్నారు. ఇక భక్తుల సౌకర్యం కోసం అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. శ్రీశైలానికి ఆర్టీసీ అధికారులు ప్రత్యేక బస్సులు నడుపుతున్నారు. ఇక శివనామస్మరణతో శైవ క్షేత్రాలు మారుమ్రోగుతున్నాయి. వేములవాడ నుంచి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సతీష్ అందిస్తారు. సతీష్,
ఎస్ మాధవి, శివనామ స్మరణతో శైవక్షేత్రాన్ని కూడా మారుమోగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మహాశివరాత్రి సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులంతా కూడా పరమశివుని దర్శించేందుకు బారులు తీరుతున్నారు. దక్షిణ కాశీగా పిలువబడేటువంటి వేములవాడ పుణ్యక్షేత్రంలో ఉదయం నుంచే భక్తులంతా కూడా ఆ పరమశివుని దర్శించుకునేందుకు బారులు తీరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈసారి భీమేశ్వరాలయంలో
శివాయ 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 ఓం నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. తస్మై నకారాయ నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నమః శివాయ నమః శివాయ. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార పుష్ప బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. తస్మై మకారాయ నమః శివాయ. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార పుష్ప బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. నమః శివాయ నమః శివాయ. శివాయ గౌరీ వదనాబ్జ బృంద సూర్యాయ దక్షాధ్వర నాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. తస్మై శికారాయ నమః శివాయ. శివాయ గౌరీ వదనాబ్జ బృంద సూర్యాయ దక్షాధ్వర నాశకాయ श्रीनीलकण्ठाय वृषध्वजाय तस्मै शिकाराय नमः शिवाय। नमः शिवाय। नमः शिवाय। वसिष्ठकुम्भोद्भव गौतमार्य मुनीन्द्रदेवार्चितशेखराय चन्द्रार्कवैश्वानरलोचनाय तस्मै वकाराय नमः शिवाय। तस्मै वकाराय नमः शिवाय। वसिष्ठकुम्भोद्भव गौतमार्य मुनीन्द्रदेवार्चितशेखराय चन्द्रार्कवैश्वानरलोचनाय तस्मै वकाराय नमः शिवाय। तस्मै वकाराय नमः शिवाय। यज्ञस्वरूपाय जटाधराय पिनाकहस्ताय सनातनाय दिव्याय देवाय दिगम्बराय तस्मै यकाराय नमः शिवाय। तस्मै यकाराय नमः शिवाय। यज्ञस्वरूपाय जटाधराय पिनाकहस्ताय सनातनाय दिव्याय देवाय दिगम्बराय तस्मै यकाराय नमः शिवाय। तस्मै यकाराय नमः शिवाय।